మరి ఈ సెమినార్లో తెలుగు సింహగర్జన మరి తెలుగులో మరి నూతనంగా గతంలో 20 పాఠాలతో మరి ఒక వాల్యూమ్ని మరి మీ ముందు ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు 50 పాఠాలతో మరి మల్టీ కలర్లో మరి లేటెస్ట్ అప్డేట్స్తో మరి రంగురంగుల మరి బొమ్మలు, ఆ పాఠానికి సంబంధించిన మరి బొమ్మలు ఫొటోస్తో మరి కొత్త పుస్తకం 50 పుస్తకాలతో 50 పాఠాలతో కూడినటువంటి మల్టీ కలర్ బుక్ మరి సెమినార్లో అందుబాటులో ఉండబోతుంది. కావున మరి వివిధ రకాల మరి పుస్తకాలు, మరి కోర్సుకు సంబంధించినటువంటి diploma, bachelor, master theology books, ఈ బుక్స్ అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి కనుక మరి వాటినన్నిటినీ మరి తీసుకొని వెళ్ళడానికి మరి సిద్ధపడి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి చాలామంది మేము చదువుకోలేదు, ఆ పుస్తకాలు మేము చదవలేకపోతున్నాం అనే ఆలోచన కలిగిన వారికి మరి ఆడియో ఇంగ్లీష్ మరియు తెలుగు భాషలలో మరి సింహగర్జన్ని మరి అందించడానికి మరి సెమినార్లో మరి సిద్ధం చేస్తున్నాం. మీరు అది ప్లే చేసుకుంటే సింహగర్జన పాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠాల వాయిస్లో అదే చెప్తుంది. మనం ఎలాగైతే చదువుకుంటామో అదేవిధంగా మరి ఆ వాయిస్ ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మరి సింహగర్జన బుక్ అంతటిని మీరు వినడానికి మరి అందుబాటులో మరి తీసుకొని రాబోతున్నాం. కావున మరి చదువు లేని వారు, మేము చదువుకోలేమని బాధపడుతున్న వారు దీనిని వినియోగించుకొని మరి విని నేర్చుకోవడానికి మరి చాలా ఉపయోగకరంగా ఉంటుంది కనుక మరి దీని విషయమై కూడా మరి మీరు కొనుక్కొని వెళ్ళడానికి మరి సిద్ధపడగలరని మరి తెలియజేసుకుంటున్నాం.